ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక ఇంపార్టెంట్ విషయం మీతో మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. మీకు తెలుసు ఆల్రెడీ, మెసెంజర్ ఆఫ్ గాడ్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఎవరో సోదరులు వాళ్ళ కక్షను బయటపెట్టి మేము ఏవైతే మాట్లాడామో ఆ కంటెంట్ అంతా మిస్ చేసి అందులో ఉన్న కొన్ని కొన్ని బిట్స్, అవి కూడా ఎప్పుడో మాట్లాడిన ప్రసంగాలు, ఒక సంస్థలో నేనుండగా మాట్లాడినటువంటి ప్రసంగాలు, ఇప్పుడు నేను అలా లేను, అక్కడ లేను, అవి తీసుకొచ్చి ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళి ఇదిగో ఇలా మాట్లాడేశాడు, ఇలా అన్నాడు అని ఒక చెడ్డ భావన ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఆలోచనలో వాళ్ళు ఉండడం మీరు గమనించారు. మీరు గమనించండి, వాళ్ళు ఎంత అబద్ధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారంటే, ఎంత మోసం చేశారంటే, వాళ్ళు ఆ ఒరిజినల్ వీడియో క్లిప్స్ కాకుండా ఆ ఒరిజినల్స్ ఉన్నది, కంటెంట్ ఉన్నది ఉన్నట్టుగా ఉంచకుండా ఎలాగ మ్యాజిక్ చేశారో ఒకసారి వాళ్ళు పెట్టిన ఈ వీడియో చూడండి ఫస్ట్.
వాక్యాన్ని పక్కన పెట్టండి, నా సిద్ధాంతాల్ని ప్రజలకు చూపించండి. వాక్యాన్ని పక్కన పెట్టండి, నా మాయలు ప్రజలకు చూపించండి. వాక్యాన్ని తుంగలో తొక్కేయండి, నేను చేయమన్నవే మీరు చెయ్యండి.
చూశారు కదండి, ఆ ఒరిజినల్ కూడా ఇప్పుడు చూడండి.
రకరకాల పేర్లు పెట్టేశారు, ఒక్కటే క్రీస్తు సంఘాన్ని మొక్కలు చేసేసి రకరకాల పేర్లు పెట్టేశారు, రకరకాల సిద్ధాంతాలు, రకరకాల ఆచారాలు, రకరకాల సంప్రదాయాలు పుట్టుకొచ్చేశాయి. ఎవడ బోధ వాడిది, కుక్కలు చింపిన విస్తరిగా ఈరోజు క్రైస్తవ్యాన్ని మార్చేశారు. చూడండి, భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడుకు పాపపురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడునో వాక్యం, దేవుడు అనబడేది వాక్యం ఏమై ఉండెను? దేవుడై ఉండెను. ఏది దేవుడు అనబడునో, ఏది మనతో పూజింపబడేది, ఏదండి పూజింపదగినదేది? వాక్యం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో ఆ వాక్యాన్ని అంతటిని ఎదిరించి దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకుంటూ వాక్యాన్ని పక్కన పెట్టండి, నా సిద్ధాంతాల్ని ప్రజలకు చూపించండి. వాక్యాన్ని పక్కన పెట్టండి, నా మాయలు ప్రజలకు చూపించండి. వాక్యాన్ని తుంగలో తొక్కేయండి, నేను చేయమన్నవే మీరు చెయ్యండి. దానిని అంతటిని ఎదిరించేశాడు, వాక్యాన్ని ఎదిరించేశాడు. దానికంతటి పైగా వాడు అపవాది తను తానే హెచ్చించుకున్నాడు. తాను దేవుడు నన్ను తను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చున్నాడు గనుక.
ఏమండి, వీళ్ళు ఎంత మోసం చేశారో మీరు ఆలోచన చేయండి. ఉన్నది ఉన్నట్టుగా చూపించాలి, కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ సమాజానికి అందించాలి. కానీ ఇలాగ బిట్ బిట్లుగా బిట్ బిట్లుగా కట్ చేసి అందరినీ ఇలాగ అనేసాడు అన్నట్టుగా ఒక బ్యాడ్గా తీసుకొచ్చేసరికి, ఆ వీడియో అప్లోడ్ చేసేసరికి చాలామంది దాన్ని గ్రూపుల్లో కూడా పంపించేశారు. ఏమంటే నేనేంటో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు నా ప్రసంగాలు ఎలా ఉన్నాయో కూడా మీ అందరికీ తెలుసు. మాకు అఫీషియల్ వెబ్సైట్ ఐఫర్ గాడ్ ద్వారా ఇంచుమించు 2 ఛానల్స్ ఉన్నాయి. ఈ ఛానల్స్ ద్వారా మేము చాలా వీడియోస్ ప్రజల్లోకి పంపించాం. కావాలని కక్షగట్టి ఏదో మాకు సతీష్ కుమార్ గారి మీద, ప్రవీణ్ గారి మీద, ఇంకా సేవకులందరి మీద ద్వేషం ఉన్నది అన్నట్టుగా చూపించాలని వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం. ఏవేవో మాటలకి ఏవేవో ఫోటోలు యాడ్ చేసి కొన్ని మాటలకి అతికించి కొన్ని చోట్ల చేశారు, కొన్ని ఒరిజినల్గా పెట్టారు, కంటెంట్ మిస్ చేశారు. ఇవి మీరు ఆలోచన చేయండి. ఆ గతంలో మాట్లాడిన ప్రసంగాలకి ఇప్పుడు క్రీస్తు నిమిత్తం మేము చేస్తున్నటువంటి పోరాటానికి ఇంచుమించు ఈ చాలా వ్యవధిలో చాలా వ్యత్యాసం మీరు చూడగలరు. కానీ ఇక్కడ వీళ్ళు చాలామంది ఒక సేవకుల పక్షాన మేమేదో తప్పుగా వ్యవహరిస్తున్నట్టు, సేవకుల్ని మేము అన్నట్టు, సేవకుల కోసమే పనిచేస్తున్నట్టు రియాక్ట్ అవుతున్నారు. ప్రియులారా, ఒక విషయం ఆలోచన చేయండి. నేనైనా ఎంత పెద్ద సేవకులైనా క్రీస్తు మీద ఆధారపడే సేవ చేస్తున్నాం. క్రీస్తును బేస్ చేసుకుని సమాజంలోకి వెళ్తున్నారు. ఈరోజు చాలామంది సేవకులు క్రీస్తును బట్టి ఆ స్థితిలో ఉన్నారు. క్రీస్తు లేకపోతే ఏ సేవకుడికి ఆ స్థితి లేదు. కానీ ఈరోజు సమాజంలో క్రీస్తుని ఎంత భయంకరంగా కించపరిచి మాట్లాడుతున్నారో మీకు తెలుసా? సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో, అటు యూట్యూబ్లో కానివ్వండి, ఇటు ఫేస్బుక్లో కానివ్వండి, క్రీస్తుని ఎంత అవమానపరుస్తున్నారో మీరు ఎప్పుడైనా చూసారా? మీకు తెలుసా? ఒకసారి చూడండి ప్రియులారా. ఏమండి, ఎంత ఘోరంగా ఈ ఫొటోస్ ఉన్నాయండి, ఎంత అవమానకరంగా ఈ ఫొటోస్ ఉన్నాయండి. ఎవ్వరు దీని మీద స్పందించరండి, ఎవ్వరు దీని మీద స్పందించరు. ఎవరు వ్యాపారం వాళ్ళదన్నట్టున్నారు. ఏమండి, చర్చిలు పడగొడుతున్నారు, చర్చిలు కూలగొడుతున్నారు, చర్చిలను ధ్వంసం చేస్తున్నారు, పాస్టర్ల మీద దాడులు చేస్తున్నారు. ఎవరైనా ఏకమవుతున్నారంటే ఏకం కూడా కారండి. కానీ ఇలాంటి వీడియోలు మన వాళ్లే, క్రైస్తవ్యంలో ఉన్న వాళ్లే క్రియేట్ చేసి పెట్టమంటే ముందుకు వస్తున్నారు. ప్రియులరా, మీరు ఆలోచన చేయండి. ఏమండి, నేను వ్యక్తిగతంగా సేవకులను ఏమైనా బాధ పెట్టుంటే నేను మనస్ఫూర్తిగా వాళ్ళ క్షమాపణ చెప్పడానికో లేదా మన్నించమని అడగడానికో క్రీస్తు ప్రేమను బట్టి నేను సిద్ధంగానే ఉన్నాను. క్రీస్తు ప్రేమను బట్టి నేను మన్నించమని అడగగలను. కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా పాపం చేస్తే క్షమించమని అడిగితే క్షమాపణ ఉందా? లేదండి. కానీ ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా ప్రజల చేత పాపాలు చేయిస్తున్నారు కదండి. మరి దాన్ని ఎవరైనా ప్రశ్నిస్తున్నారండి? కర్చీఫ్లో పరిశుద్ధాత్ముడు ఉంటారని చెప్తున్నారండి. పరిశుద్ధాత్ముడి కర్చీఫ్లో ఉన్నాడు అంటున్నారు. నూనె చూపించి ఇది ఏసు రక్తం అంటున్నారు. మరి ఇవన్నీ సరైన విధానమేనంటారా? అవి నమ్మి మోసపోతున్న వాళ్ళు ఆత్మకు విరోధంగా నడవట్లేదంటారా? మీరు ఆలోచన చేయండి. ఇప్పటికీ చాలామంది ఇళ్లకు ఉత్తరాలు వస్తున్నాయి. వాళ్ళు ఎప్పుడు ఆర్థికంగా బాగున్నప్పుడు నేను దేవునికి ఎంత ఇస్తానని సమర్పణ చేసుకున్న వాళ్ళు ఆర్థికంగా చితికిపోయిన పరిస్థితిలో, ఆ తర్వాత చితికిపోయిన పరిస్థితిలో ఉన్న వాళ్ళ ఇంటికి ఉత్తరాలు వచ్చి మీరు దేవుడికి ఎంత బాకీ పడ్డారు, ఇవ్వకపోతే మీరు శాపానికి గురైపోతారనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఎంతోమంది మోసం చేస్తున్నారు. దేవుని పేరట సత్యాన్ని కడవరి దినాల్లో వ్యాపింప చేయాల్సింది పోయి క్రికెట్ టోర్నమెంట్లు క్రీస్తు పేరిట, షటిల్ టోర్నమెంట్లు క్రీస్తు పేరిట ఇలా చేస్తున్న వాళ్ళు కూడా సమాజంలో చాలామంది ఉన్నారు. ఏమండి, మరి వీటన్నిటినీ మీరు సమర్థిస్తున్నారా? సమర్థించలేం కదండి.
క్రీస్తు పేరిట నేను వ్యక్తిగతంగా ఏం మాట్లాడట్లేదు కదండి. క్రీస్తు పేరిట ఏదైనా జరిగింది అన్నప్పుడు మీరందరూ సంఘీభావం ప్రకటించాలి, మీరందరూ ఏకంగా ఉండాలి. ఆ విషయంలో మీరు ఏదైనా చెయ్యండి. ఏదో వక్రంగా వీడియోలు ఎడిట్ చేసి అక్కడ ఇక్కడ బిట్స్ కలిపి ప్రజలను తప్పుదారి పట్టించకండి. తప్పక దేవునికి లెక్క చెప్పుకుంటారని ఒక దేవుని సేవకునిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు నిజంగా యథార్థత ఉంటే ఉన్నది ఉన్నట్టుగా కంటెంట్ మొత్తం సమాజానికి చూపించండి. కంటెంట్ మొత్తం సమాజానికి చూపించి ఇదిగో వీడు ఎలాంటోడు అని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. అవసరమైతే వాళ్ళ పాదాలు పట్టుకుని క్షమాపణ కోరతాను. నేను తప్పు చేస్తే, నేను ఆ విషయంలో తప్పు చేస్తే వాళ్ళ కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించమని కోరతాను. ప్రభు ప్రేమను బట్టి నేను ఎంతకైనా తగ్గించుకోవడానికి సిద్ధం. వక్రీకరణ ఎందుకు చేయాలి? వక్రీకరణ ఎందుకు చేయాలండి? గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు అందరూ సమాజంలో ఉన్నారు, వాళ్ళ విషయంలో ఎందుకు స్పందించకుండా ఉండాలి? మత ఛాందసవాదులు అందరూ రెచ్చిపోతుంటే ఎవరండి మాట్లాడుతున్నారు? ఏమండి, కొంతమంది మాత్రమే కదండి ఈరోజు ఫేస్బుక్లో పోరాటం చేసేది, కొంతమంది మాత్రమే. ఆ రంజిత్ ఓఫీర్ గారి టీం కానివ్వండి, ఆ సీజీటీ అయిన విజయన్న కానివ్వండి, లేకపోతే ఆ సత్యాన్వేషణ ఒక చిన్న తమ్ముడు కానివ్వండి, ఆ జాన్ బెన్నీ లింగం అనే ఒక ఆయన కానివ్వండి, ఇంకా ఎవరో కొంతమంది సేవకులు అక్కడక్కడ మనకు కనబడుతున్నారు. వాళ్ళు తర్వాత జాన్ రాజు గారు కానివ్వండి, ఒక హేమలత గారు కానివ్వండి, తిరుపతిలో ఉంటారు. కేవలం కొంతమందేనండి క్రీస్తు పక్షాన మేము నిలబడాలి, క్రీస్తు కోసం మేము ఏదో చేయాలి అన్నట్టు వాళ్ళు మత ఛాందసవాదులను ఎదుర్కొంటున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు తెలియకపోతే చెప్పకపోతే నన్ను క్షమించగలరు. అలాంటి వాళ్ళు ఉన్నారండి. అందరూ అలా మారాలి కదండి. కానీ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి, పెద్ద పెద్ద సేవకులు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ, ఎవరి సంఘం వాళ్ళు చూసుకుంటూ, నేను ఒక్కడిని బాగుంటే చాలన్న భావంలోకి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు ఏకం కావట్లేదండి? క్రీస్తుని బట్టి ఎవరి సొంత కార్యాలు వాళ్ళు చూసుకుంటున్నారు, క్రీస్తు కార్యాలు చూడకుండా. క్రీస్తుని బట్టి ఎందుకు ఏకత్వం రావట్లేదు? రాదు. అననివి కొన్నిటిని ఎడిట్ చేసి వాక్యాన్ని తొంగలో తొక్కియండి అని నేనేదో అన్నట్టు ఎందుకు భ్రమకు గురి చేయాలి? మరి ఇది పాపం కాదా? కంటెంట్ మొత్తం చూపించకుండా బిట్స్ ఎందుకు కట్ చేశారు? ఇది పాపం కాదా? ఏమంటే యూట్యూబ్లో మీరు మొత్తం మా వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి, వాక్యానికి విరుద్ధంగా ఉన్నాయి అంటే ఇమ్మీడియట్గా నేను సేవ మానేస్తానండి, ఇమ్మీడియట్గా యూట్యూబ్లో ఆ వీడియోస్ అన్నీ తీసేస్తానండి. ఇక మళ్ళీ మీకు ఎవరికి కనిపించనండి. నేను మీ అందరికీ రూఢిగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. ఇలాంటి వాళ్ళ విషయంలో మీరు రియాక్ట్ అయిపోయి అనవసరంగా వ్యర్థమైన విషయాన్ని పబ్లిసిటీ చేసి ప్రభు యొక్క శిక్షకు పాత్రులు కాకండి. సత్యానికి అడ్డుకట్టలు వేయకండి. సత్యాన్ని వ్యాపించకుండా మీరు ఏదో చేద్దాం అనుకుంటున్నారు, అది మీ వల్ల కాదు. ఒకవేళ దేవుడు నన్ను శిక్షిస్తే ఇమ్మీడియట్గా నేను పతనం అయిపోతాను, అందులో ఇంకెవరూ నా పతనాన్ని అడ్డుకోలేరు. ప్రభువుకు వ్యతిరేకంగా నేను పనిచేస్తుంటే తప్పకుండా నేను దానికి శిక్ష అనుభవించవలసిన వాడనే ఉన్నాను. న్యాయపు తీర్పు జరుగు దినాన దేవుడు తప్పక నాకు శిక్ష విధిస్తాడు.
అదే విషయాన్ని మీరు గమనించుకోండి. ఇప్పుడు నేనేదో తీర్పు తీరుస్తున్నానో విమర్శ చేస్తున్నానో అనుకోకుండా దయచేసి, నేను కేవలం వాక్యానుసారంగా ఇలా ఉంది, ఇలా చేస్తున్నారు, కొందరు నీళ్లు చల్లి మనుషులను పడగొడుతున్నారు, కొందరు కోటుతో కొట్టి మనుషులను పడగొడుతున్నారు, కొందరు ఉఫ్ఫని ఊది మనుషులను పడగొడుతున్నారు, ఇవన్నీ వాక్య విరుద్ధం అని నేను ఖండిస్తున్నాను, వాక్య విరుద్ధం అని మాట్లాడుతున్నాను. లేనిపోని వ్యాపారాలు క్రీస్తు పేరట చేస్తున్నారు, వాటిని మానండి దయచేసి. అమాయకులను పాడు చేయకుండా నేను బ్రతిమలాడుకుంటున్నాను. అమాయకులను పాడు చేయకుండా అన్న విషయం మీద నేను పోరాటం చేస్తున్నాను. అలాగే మత ఛాందసవాదులతో కూడా నేను పోరాటం చేస్తున్నాను. లోకరక్షకుడు ఎవరు, కృష్ణుడా క్రీస్తు అన్న అంశం మీద నేను మాట్లాడాను. యూట్యూబ్లో ఆ వీడియో అవైలబుల్గా ఉంది, మీలో చాలామంది చూసే ఉండొచ్చు. ఏమండి, ఇవన్నీ క్రీస్తు పక్షాన మేము చేస్తున్నవే కదండి. ఒక సాటి క్రైస్తవుడుగా క్రీస్తు పక్షాన సత్యాన్ని అనుసరించి పనిచేస్తున్నప్పుడు సతీష్ కుమార్ గారు అంటే మాకేమైనా ద్వేషమా? లేకపోతే ప్రవీణ్ గారు అంటే మాకేమైనా ద్వేషమా? లేకపోతే శ్యామ్ కిషోర్ గారు అంటే మాకేమైనా ద్వేషమా? మాకెవరి మీద ద్వేషాలు లేవండి. దేవుని ప్రేమను బట్టి వాళ్ళు క్రీస్తులో చక్కగా యథార్థంగా కొనసాగాలి, వాళ్ళు అనేకుల్ని యథార్థవంతులుగా నడిపించాలి, యథార్థవంతులుగా తీర్చిదిద్దాలన్నదే మనందరి కోరిక. ఇప్పటికే కొందరు యథార్థవంతులైన సేవకులు ఉన్నారు, వాళ్ళు యథార్థంగా కష్టపడుతున్నారు, వాళ్ళకి మేము అనుకూలమే, ఎప్పటికీ ఎప్పటికీ అనుకూలమే. యథార్థవంతులైన సేవకులు, కష్టాలు అనుభవిస్తూ సేవ చేస్తున్నటువంటి సేవకులు, నిజంగా దేవుని ఆత్మను కలిగి దేవుని ఆత్మ నడిపింపుతో ఏమాత్రం దేవునికి అన్యాయం చేయకుండా, డబ్బు కోసం ప్రసంగాలు చేయకుండా, ధనాపేక్షను కప్పెట్టే వేషాన్ని వినియోగించకుండా యథార్థవంతులుగా సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మేము ఎప్పుడు అనుకూలమే, వాళ్ళ కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం. ఈరోజు క్రీస్తు కోసం పోరాటం చేస్తూ, అనేక మంది మత ఛాందసవాదులతో యుద్ధం చేస్తూ క్రీస్తు నిమిత్తం ప్రాణం ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంతకాలం ఆయన మహిమపరచాలని, ఆయన ఘనపరచాలన్న ఆలోచనలో మేము ఉన్నాం. కనుక వ్యర్థమైన విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా నిజంగా ఎన్నో సత్య సంబంధమైన సంగతులు, లోకరక్షకుడు కృష్ణుడా క్రీస్త, ఆశ్రయదుర్గం ఎదుట అపవాది కట్టిన దుర్గాలు, ఇలా యేసుక్రీస్తు వివాహితుడా, ఎన్నో ప్రసంగాలు సమాజంలోనికి పంపిస్తే వాటిలో ఏ ఒక్క విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లకుండా కావాలని ఎవరికో చెడ్డ చేయాలన్న ఆలోచనలో కొంతమంది ఇలాంటివి చేస్తున్నారు. కాబట్టి దయచేసి అలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండి మమ్మల్ని అపార్థం చేసుకోవద్దని ప్రేమపూర్వకంగా మేము మీకు అందరికీ మనవి చేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనములు, ధన్యవాదాలు.
క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలందరూ. క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలందరూ.